ఈ వీడియో మొత్తం చూసి మీకు నచ్చితే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు లైక్ చేయండి. మరచిపోవద్దు. అరవై ఏళ్ల వయసులో శ్రీరాములు గారు జీవితం మీద విరక్తి చెందారు. కొడుకు, కోడలు అమెరికా వెళ్లిపోయారు. భార్య చనిపోయి పదేళ్లయింది. పెద్ద ఇల్లు, బోలెడు ఆస్తి, అన్నీ ఉన్నా ఏదో వెలితి. ఒకరోజు రాత్రి నిద్ర పట్టక బాల్కనీలో కూర్చున్నారు. అప్పుడు ఆయన లోపల ఓ చిన్న గొడవ మొదలైంది. ఎందుకయ్యా ఈ బతుకు? ఇంత కష్టపడి సంపాదించింది ఎవరికోసం? అంది ఆశ. చాలు ఇక విశ్రాంతి తీసుకో. కొడుకు, కోడలు బాగుంటే చాలదా? అంది సంతృప్తి. అదేంటయ్యా, నువ్వు సంపాదించింది అంతా వాళ్లకేనా? నీకోసం కాస్తైనా అనుభవించలేదా? అంది కోపం. వాళ్లు బాగుంటే నాకేం కావాలి? వాళ్లే నా ప్రపంచం కదా? అంది ప్రేమ. ఏం ప్రేమ? నువ్వు సంపాదించింది వాళ్లు ఖర్చు పెట్టుకుంటూ సుఖపడుతున్నారు. ఇంతకన్నా దారుణం ఏముంటుంది? అంది దుఃఖం. ఇలా ఆ రాత్రంతా శ్రీరాములు గారి లోపల భావోద్వేగాల యుద్ధం జరిగింది. తెల్లవారేసరికి అలసిపోయారు. అయితే ఈ గొడవ ఆయన్ని ఓ నిర్ణయానికి తెచ్చింది. మర్నాడు ఆయన ఆస్తి అంతా కొడుకు పేరు మీద రాసి ఓ చిన్న సంచి తీసుకుని బయటకి వచ్చారు. ఎక్కడికో వెళ్లాలని అనిపించింది. ఎన్నో ఏళ్ల తర్వాత మళ్లీ బస్సు ఎక్కారు. జీవితం అంటే ఆస్తి, కొడుకు, కోడలు మాత్రమే కాదని అప్పుడు అర్థమైంది. బస్సులో కిటికీలోంచి చూస్తూ ప్రకృతి అందాలను, సామాన్య ప్రజల సంతోషాలను చూసి ఆనందించారు. ఆ క్షణంలో ఆయన లోపల యుద్ధం ఆగిపోయి ప్రశాంతత ఏర్పడింది. శ్రీరాములు గారు బస్సు దిగింది ఓ చిన్న పల్లెటూళ్ళో. చుట్టూ పచ్చని పొలాలు, దూరంగా కొండలు, మధ్యలో ఓ చిన్న గుడి. ఆయన మనసుకు ఆ ప్రదేశం నచ్చింది. గుడి దగ్గర ఓ పాత బడి ఉంది. పిల్లలు ఆడుకుంటూ చదువుకుంటున్నారు. శ్రీరాములు గారికి తన చిన్ననాటి రోజులు గుర్తొచ్చాయి. తను కూడా ఓ పల్లెటూర్లో ఇలాగే చదువుకున్నారు. బడి పక్కన ఓ చిన్న ఇల్లు అద్దెకు దొరికింది. శ్రీరాములు గారు అందులో అద్దెకు దిగారు. ఊరి పెద్దలు ఆయన్ని గౌరవంగా చూసేవారు. తన అనుభవాలను, జ్ఞానాన్ని పిల్లలతో పంచుకోవాలని బడి ప్రధానోపాధ్యాయుడు కోరారు. శ్రీరాములు గారు ఓ ఉపాధ్యాయుడిగా మారారు. పిల్లలకు చదువు చెప్పడమే కాదు, వాళ్లతో ఆటలు ఆడడం, కథలు చెప్పడం చేసేవారు. ఆ పిల్లల ప్రేమ, అమాయకత్వం ఆయనలోని దుఃఖాన్ని, వెలితిని తొలగించాయి. ఓ రోజు ఓ చిన్న పాప ఆయన్ని తాతయ్య అని పిలిచింది. ఆ మాట ఆయన గుండెల్ని హత్తుకుంది. తన కొడుకు పిల్లలు ఎప్పుడూ తాతయ్య అని పిలవలేదు. అమెరికాలో పుట్టి పెరిగిన వాళ్లకు ఆ మాట అర్థం కాలేదు. కొన్నాళ్లకి ఆ ఊరితో శ్రీరాములు గారికి అనుబంధం ఏర్పడింది. ఊరి వాళ్లు ఆయన్ని తమలో ఒకడిగా భావించారు. వాళ్ల సంతోషాల్లో, దుఃఖాల్లో పాలు పంచుకునేవారు. ఒకసారి ఊళ్ళో పంటలు పండలేదు. ప్రజలు ఆకలితో అలమటించారు. శ్రీరాములు గారు తన దగ్గరున్న డబ్బుతో వాళ్లకి ఆహారం, బట్టలు ఇప్పించారు. తను కూడా వాళ్లతో కలిసి పొలం పనులు చేశారు. అప్పుడు ఆయనలోని ఆశ అనే భావం పూర్తిగా మాయమైపోయింది. ఇతరులకు సహాయం చేయడంలోనే నిజమైన ఆనందం ఉందని తెలుసుకున్నారు. ఇలా కొన్నేళ్లు గడిచాయి. శ్రీరాములు గారు తన లోపల ఉన్న భావోద్వేగాలన్నింటినీ అర్థం చేసుకున్నారు. వాటిని ఎలా నియంత్రించాలో నేర్చుకున్నారు. ప్రేమ, కరుణ, దయ, సంతృప్తి ఇవే ఆయన జీవితాన్ని ముందుకు నడిపించాయి. ఒకరోజు ఆయన కొడుకు, కోడలు వచ్చి తమతో అమెరికా రమ్మని అడిగారు. శ్రీరాములు గారు నవ్వి వాళ్లని ఆశీర్వదించారు. కాని వాళ్లతో వెళ్లలేదు. ఈ ఊరే తన ఇల్లు, ఈ ప్రజలే తన కుటుంబం అని చెప్పారు. శ్రీరాములు గారు తన జీవితాన్ని సార్థకం చేసుకున్నారు. ఆయన కథ ఆ ఊరి ప్రజలకు స్ఫూర్తిగా నిలిచింది.
మానవ భావోద్వేగాలు ఓ యుద్ధం లాంటివని, వాటిని అర్థం చేసుకుని, నియంత్రించుకుంటే జీవితం సుఖమయం అవుతుందని ఆయన నిరూపించారు.